మిత్రులారా, ఒక్క క్షణం ఆలోచించండి. మీ జీవితాన్ని నడిపిస్తున్నది ఎవరు? మీరా? లేక మీ చుట్టూ ఉన్న పరిస్థితులా? సమాజమా? ఇతరుల అభిప్రాయాలా? మనలో చాలామంది మన జీవితం మన చేతుల్లో ఉందని అనుకుంటాం. కాని నిజానికి మనం ఇతరులు గీసిన గీతల్లో నడుస్తుంటాం. దిశానిర్దేశం లేని నావలా ప్రయాణిస్తుంటాం. ఏ చిన్న తుఫాను వచ్చినా మునిగిపోయే ప్రమాదంలో జీవిస్తుంటాం. ఈ గందరగోళం నుంచి బయటపడి మన జీవితాన్ని మన చేతుల్లోకి తీసుకోవడానికి ఒకే ఒక్క అద్భుతమైన ఆయుధం ఉంది. అదే నియమం. అవును, స్వీయ నియమం. ఇది వినడానికి చిన్న పదమే అయినా ఒక సాధారణ మనిషిని సైతం చరిత్ర సృష్టించే శక్తిగా మార్చగలదు. దీని గురించి మహనీయుడు ఆచార్య చాణక్యుడు ఒక అద్భుతమైన సూక్తిని చెప్పారు. తమకు తాము నియమాలు పెట్టుకొనివారు జీవితాంతం ఇతరులు పెట్టిన నియమాలను పాటించాల్సి వస్తుంది. ఈ మాట ఒక హెచ్చరిక, ఒక మార్గదర్శకం. ఈరోజు మనం ఈ సూక్తిలోని శక్తిని చాణక్యుడి జీవితం ద్వారా అర్థం చేసుకుందాం. ఒక్కసారి ఊహించుకోండి. వేలాది పండితులు, సైనికులతో నిండిన మగధ చక్రవర్తి నందుని రాజసభలో ఒక సాధారణ బ్రాహ్మణుడైన విష్ణుగుప్తుడు ఘోరంగా అవమానించబడ్డాడు. అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన రాజు అతన్ని సభనుంచి బయటకు గెంటేయించాడు. ఆ సమయంలో ఆ బ్రాహ్మణుడి ముందు రెండు దారులు ఉన్నాయి. రాజు కాళ్లపై పడి క్షమించమని వేడుకోవడం, అంటే ఇతరుల నియమానికి తలవంచడం, జరిగిన అవమానాన్ని మౌనంగా భరించి తన జీవితాన్ని నిశ్శబ్దంగా గడిపేయడం. కాని ఆ బ్రాహ్మణుడు మూడో మార్గాన్ని ఎంచుకున్నాడు. అదే స్వీయ నియమ మార్గం. ఆ అవమాన అగ్నిలోంచి ఒక మహానియమం పుట్టింది. ఆయనే ఆచార్య చాణక్యుడు. తన జుట్టుముడిని విప్పి గాలిలో ఎగరవేస్తూ గంభీరంగా ప్రతిజ్ఞ చేశాడు. ఏ నందవంశం నన్ను అవమానించిందో ఆ నందవంశాన్ని సమూలంగా నాశనం చేసేవరకు నా శిఖను ముడివేయను. మిత్రులారా, అది కేవలం ఒక ప్రతిజ్ఞ కాదు. అది ఆయన తనకోసం తానే విధించుకున్న ఒక కఠినమైన నియమం. ఆ ఒక్క నియమమే ఆయన ఊపిరిగా మారింది. ఆ నియమమే ఆయనలోని ప్రతి అణువుకు క్రమశిక్షణ నేర్పింది. ఆ నియమమే ఆయనకు చంద్రగుప్తుండి ఒక ఆయుధంగా మలిచే శక్తినిచ్చింది. ఆ నియమమే అఖండ మౌర్య సామ్రాజ్యానికి పునాది వేసింది. ఒకవేళ చాణక్యుడు నందుడి నియమాలకు లొంగిపోయి ఉంటే చరిత్రలో ఒక అనామకుడిగా మిగిలిపోయేవారు. కాని తన నియమాన్ని తానే సృష్టించుకోవడం వల్ల ఆయన చరిత్రనే సృష్టించారు. మనం కూడా మన జీవితంలో నియమాలు ఎందుకు పెట్టుకోవాలి?
నిజమైన స్వేచ్ఛ కోసం. నియమాలు మనల్ని బంధిస్తాయని అనుకోవడం ఒక అపోహ. నిజానికి స్వీయ నియమాలే మనకు నిజమైన స్వేచ్ఛని ఇస్తాయి. తన సమయాన్ని, డబ్బును, శక్తిని నియంత్రించుకున్నవాడు ఇతరుల ఒత్తిడికి, ప్రలోభాలకు లొంగడు. వాడే నిజమైన స్వేచ్ఛాజీవి. అసాధారణ విజయం కోసం. కలలు కనడం సులభం, కాని వాటిని నిజం చేసుకోవడానికి క్రమశిక్షణ అనే వంతెన కావాలి. ప్రతిరోజూ ఒకే సమయానికి చదవడం, వ్యాయామం చేయడం, పనిచేయడం వంటి చిన్న చిన్న నియమాలే విజయానికి పునాదిరాళ్లు. సమయపాలన అనే సంపద కోసం. ప్రపంచంలో పేదవాడికి ధనవంతుడికి సమానంగా దొరికే ఏకైక సంపద సమయం. దానికి నియమం జోడించనివాడు దాన్ని వృధా చేస్తాడు. నియమం ఉన్నవాడు దాన్ని పెట్టుబడిగా మార్చి భవిష్యత్తును నిర్మించుకుంటాడు. ఆత్మగౌరవం అనే కిరీటం కోసం. తన మాటమీద, తన నియమాలమీద నిలబడే వ్యక్తినే సమాజం గౌరవిస్తుంది. ఇతరుల దయకోసం ఎదురుచూసేవాడు ఎప్పటికీ గౌరవాన్ని పొందలేడు. మరి మనకంటూ నియమాలు లేకపోతే ఏమవుతుంది? మీ మెదడు బాడుగ గదిగా మారుతుంది. ఇతరుల ఆలోచనలు, అభిప్రాయాలు మీ మెదడును ఆక్రమిస్తాయి. స్వతంత్రంగా ఆలోచించే శక్తిని పూర్తిగా కోల్పోతారు. మీ ఆత్మవిశ్వాసం ఆవిరైపోతుంది. ఎప్పుడూ ఇతరుల ఆదేశాల కోసం ఎదురుచూస్తూ, వారి మెప్పుకోసం బతుకుతూ మీకు మీరే నమ్మకం పోతుంది. మీ జీవితంలో మీరు కేవలం ఒక ప్రేక్షకుడిగా మిగిలిపోతారు. అందుకే చాణక్యుడి మాటలను గుండెల్లో ముద్రించుకోండి. ఇతరుల నియమాలలో చిక్కుకోకు. నీ నియమాలను నువ్వే నిర్మించుకో. నియమాలు పెట్టుకోవడం ఎలా? ఇవిగో మూడు సులువైన, శక్తివంతమైన మార్గాలు. ఒకటి. కాలనియమం. మీ ఇరవై నాలుగు గంటలకు మీరే అధిపతి అవ్వండి. ప్రతిరోజూ ఒకే సమయానికి నిద్రపోండి. ఆ మొదటి గంటను మీకోసం కేటాయించుకోండి. వ్యాయామం, ధ్యానం లేదా భవిష్యత్తు ప్రణాళిక కోసం. ఏ పనికి ఎంత సమయం కేటాయించాలో ముందు రోజే నిర్ణయించుకోండి. పని మధ్యలో అనవసరమైన విషయాలతో సమయాన్ని వృధా చేయకండి. విశ్రాంతి. విశ్రాంతికి నిద్రకు కూడా ఒక నియమం పెట్టుకోండి. శరీరానికి మనసుకు సరైన విశ్రాంతినిస్తేనే అవి శక్తివంతంగా పనిచేస్తాయి. రెండు. ఆత్మపరిశీలన నియమం. ప్రతి రాత్రి మీతో మీరు సమావేశం అవ్వండి. ప్రతి రాత్రి పడుకునే ముందు ఒక ఐదు నిమిషాలు మీతో మీరు మాట్లాడుకోండి. ఈరోజు నా సమయాన్ని ఎలా గడిపాను? ఏ నియమాన్ని పాటించాను? ఏ నియమాన్ని ఉల్లంఘించాను అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీ బలహీనతలను గుర్తించి వాటిని అధిగమించడానికి రేపటికోసం ఒక చిన్న కొత్త నియమాన్ని జోడించుకోండి. మూడు. ఇంద్రియ నిగ్రహ నియమం. కోరికలపై నియంత్రణ. కోరికలు గుర్రాలులాంటివి. వాటికి క్రమశిక్షణ అనే కళ్ళెం వెయ్యకపోతే అవి మిమ్మల్ని పాతాళంలోకి తొక్కేస్తాయి.
ఆహారంలో నియమం: ఆరోగ్యాన్ని ఇచ్చే ఆహారాన్నే తినండి. మాటల్లో నియమం: అనవసరమైన వాదనలకు, చాడీలకు దూరంగా ఉండండి. ఖర్చులో నియమం: ఆడంబరాలకు పోయి అప్పులపాలు కావద్దు. ఆలోచనల్లో నియమం: వ్యతిరేక ఆలోచనలకు చోటివ్వకండి. మిత్రులారా, మన జీవితంలో రెండే మార్గాలున్నాయి. మనకు మనమే నియమాలు పెట్టుకుని మన జీవితానికి చక్రవర్తిగా జీవించడం, ఇతరులు పెట్టిన నియమాలను పాటిస్తూ పరిస్థితులకు బానిసగా బతకడం. ఎంపిక మీ చేతుల్లోనే ఉంది. చాణక్యుడిలా ఆలోచించండి. మీ జీవితమనే రాజ్యానికి మీరే రాజులు. మీ నియమాలే మీ రాజ్యాంగం. మీ క్రమశిక్షణే మీ సైన్యం. ఈరోజు నుండే మొదలుపెట్టండి. ఒక చిన్న నియమంతో మొదలుపెట్టండి. మీ జీవితానికి సంబంధించిన ఒక పుస్తకం తెరిచి మొదటి పేజీలో మీ మొదటి నియమాన్ని మీ చేతులతో మీరే రాసుకోండి. దాన్ని ప్రతిరోజూ పాటించండి. మీ క్రమశిక్షణే మీ భవిష్యత్తును అద్భుతంగా తీర్చిదిద్దుతుంది. గుర్తుంచుకోండి, తనను తాను శాసించుకున్నవాడిని ఈ ప్రపంచంలో ఎవ్వరూ శాసించలేరు. తనకే తానే నియమాలు పెట్టుకున్నవాడే చరిత్రను మార్చగలడు. ఈ రోజు నుండే ప్రారంభించండి. మీ జీవితానికి మీరే రాజులవ్వండి.